వాయిస్ తీయి.
సంఘాల ప్రజా సంఘాలు.
దళిత ప్రజా సంఘాల నుంచి ఈరోజు మేము సందర్శించడం జరిగింది. ఆరోగ్యరీత్యా అన్ని రీత్యా కనుక్కొనగా మరి ఇంకా ఒక నెల వరకు ట్రీట్మెంట్ జరగాలి, నేడు వరకు చికిత్సలోనే ఉండాలి అని చెప్పి డాక్టర్ సలహాల మేరకు ఇంట్లోనే తీసుకొని ఇంట్లోనే ట్రీట్మెంట్ చేసుకొని తిరిగి పోయి ట్రీట్మెంట్ చేసుకోవడానికి సిద్ధమైనట్లు తెలిసింది. అయితే ఈ విషయాలన్నింటినీ మేము చర్చించిన తర్వాత మాకు అర్థమైనది అంటే ఒకటే ఒకటి విషయము ఆయన క్లి క్లియర్గా చెప్తున్నాడు. ఇక్కడ కార్యకర్త కాడి నుంచి మొదలుకొని నేను పట్టణాధ్యక్షుడిగా ఉన్నాను. పట్టణాధ్యక్షుడిగా గతంలో వైసీపీ పార్టీలో తెలుగుదేశం పార్టీలను చెప్పుకోలేని పరిస్థితులు కూడా పనిచేసినా అని చెప్తున్నాడు. అయితే ఈ పని చేసినటువంటి వ్యక్తిగా నాకు గుర్తింపు లేదు. ఇంత కష్టపడి చేస్తే ఈరోజు నా తర్వాత వచ్చిన వాళ్ళు లబ్ధి పొందుతున్నారే, నా తర్వాత నాకంటే వెనకొచ్చిన వాళ్ళే ముందుకు పోయి వాళ్ళు లబ్ధి పొందే విధంగా ఉన్నారే కానీ నేను ఎన్నో ఏళ్ళ నుంచి పది సంవత్సరాల నుంచి నేను పార్టీని నమ్ముకొని పనిచేస్తే నాకు లాస్ట్కు చివరకు ఏమీ నాకు వచ్చే పరిస్థితి లేదు. నా కుటుంబం రోడ్డు మీద పడింది. ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఇబ్బందులతోటి మరి పూర్తి నేను ఎక్కడ తిరగలేని పరిస్థితిలో లాస్ట్కు దీనికంటే చావే శరణం అన్నట్ల పరిస్థితికి పోవడం వల్లే ఇది చేసుకున్నాననే పరిస్థితికి వచ్చినాడు. కాబట్టి మరి టీడీపీ పార్టీ అర్థం చేసుకోవాలి, ఆలోచన చేయాలి. పార్టీ పెద్దలందరూ ఈయన దృష్టిలో ఏం జరిగింది అనేది కూడా మరి ఖచ్చితంగా విచారించి వెంటనే కుటుంబానికి న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే మేము మాత్రం వదిలే ప్రసక్తే లేదు. పార్టీకి మేము కూడా అనుకో మెనుకుతో పనిచేసి పార్టీని గెలుపుకు ప్రయత్నం చేశాం భారీగానే సంఘాల నుంచి. అనంతపురం నుంచి అది ఎక్కువ మాదిగ పాపులేషన్ ఎక్కువ ఉన్నటువంటి ఈ మాదిగ పాపులేషన్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా టీడీపీ పార్టీకి సపోర్ట్ చేయడంతో ఆ పార్టీ ముందుకు వచ్చింది, గెలిచిందని చెప్పి మేము కూడా తెలియజేస్తున్నాం. అయితే పార్టీలో మేము కూడా ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే మాకు కూడా తెలియకోకుండా చేయడం అనేది కూడా మేము ఈయనను ప్రశ్నిస్తున్నాం. అయితే ఎందుకు ఇట్లాంటి పరిస్థితి తెచ్చుకోవాలి, మేము అంతున్నాం కదా, మేము చంద్రబాబు నాయుడు గారికి తర్వాత వీళ్ళ అందరి దగ్గర పోయి మనం అందరం పనిచేసాం కదా, పోయి అడుగుదాం కదా అంటే నాకు అట్లా అవకాశం రాలేదు. అవకాశం వచ్చింటే నేను అది చేసేవాడిని, నా శక్తి కొద్దీ నేను చేశాను. అయితే వాళ్ళు స్పందించడం లేదు. తర్వాత నేను ఏం చేయాలనే పద్ధతిలో ఆయన చేశాడు. ఏది ఏమైనా పార్టీ పెద్దలు, పార్టీలు ఉన్న వాళ్ళందరూ ఒకే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు జరుగుతున్నట్టు లాస్ట్ చివరికి ఇంత జరిగినా కూడా ఇప్పటికి కూడా మరి గవర్నమెంట్ దిగి వచ్చి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. కుటుంబ పరిస్థితులు అర్థం చేసుకొని కుటుంబాన్ని దిక్కు దిక్కు కూడా టీడీపీ పార్టీనే తీసుకొని పనిచేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. టీడీపీ పార్టీ ఖచ్చితంగా ఆయన కుటుంబాన్ని ఆయన్ను ఆదుకొని మరి వెంటనే ఆయనకు ఏ విధమైనటువంటి నష్టం జరిగిందో ఆ నష్టంతో పాటు అన్ని సమకూర్చి తర్వాత ఆర్థిక నష్టం ఏదైతే ఉందో లైఫ్ లాంగ్ ఆర్థిక నష్టం కూడా రాకుండా ఉంటూ చేసుకుని మరి కార్యకర్తను కాపాడుకోవాల్సిన బాధ్యత టీడీపీ పార్టీకి ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇట్లాంటి పార్టీలు పట్టించుకోకుండా ఇట్లాంటి వదిలిపెట్టి ఇడిచిపెడితేస్తే మేము మాత్రం ఖచ్చితంగా దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టి పెద్ద ఎత్తున అది మరి మాదిగలను చైతన్యవంతం చేసి జరిగిన పరిస్థితిని పబ్లిక్లో తెలిసే పరిస్థితి ఉంది కాబట్టి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి అర్థం చేసుకోండి, టీడీపీ పెద్దలందరూ అర్థం చేసుకోండి. రాజకీయాలు రాజకీయ కుట్రలు పక్కన పెట్టి కుటుంబంలో పనిచేస్తున్నటువంటి మా యొక్క వర్గానికి సంబంధించిన వాళ్ళకి న్యాయం చేయండి. వెంటనే వాళ్ళకి ఏదైనా పునరావాసం కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పెద్దలకు ఖచ్చితంగా మీరు చేయండి, చేసి తీరాలని చెప్పేసి మా యొక్క డిమాండ్ కూడా మేము తెలియజేస్తున్నాం. వెంకటేష్ కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలని చెప్పి మేము బ్రతిమాలుతున్నాం అనుకోండి, మరి ఏమన్నా అనుకోండి, డిమాండ్ అన్నా అనుకోండి, అయితే కుటుంబానికి మాత్రం ఖచ్చితంగా న్యాయం చేసే తీరాలని మన పార్టీ పెద్దలందరికీ మేము తెలియజేస్తున్నాం. జై.
రైట్.